భగవంతుడా, ఎన్నాళ్ళకి నా జీవితానికి ఓ దారి చూపించావు. ఆలస్యంగానైనా కనికరించావు. అందుకు నా కృతజ్ఞతలు. అయినా ఈ లోకంలో నువ్వు తప్ప నాకింకెవరున్నారు? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి స్వామి. కాదు కాదు, రాసుకోవాలి. నువ్వు ఆడించే ఈ వింత నాటకాలు ఎందుకు, ఎప్పుడు, ఎలా మలుపు తిరుగుతాయో నీకే తెలియాలి.
చెప్పండి రా.
Sir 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 sir
చెప్పండి, చెప్పండి రా. చెప్పండి, ఎక్కడికి పారిపోతాం? చెప్పండి. గంటకు ముందు మీరు చూసిన ఆంటీ నడుము ఎలా ఉంది చెప్పండి. చెబుతారా? ఇంకా నాలుగు తగిలించమంటారా? మీ నోరు తెరిచి చెప్పండి రా ఇడియట్స్. చెప్పండి, చెప్పరా ఇడియట్, చెప్పు.
దోసకాయ.
శభాష్. ఎరా, దోసకాయ కూడా అందం ఉంటుందని కొత్తగా మీరు కనిపెట్టారా అందాన్ని? చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పురా.
Sorry sir, sorry sorry sir.
ఎరా, సారీ సార్, మాకేమీ తెలియదు సార్ అంటూనే దారిన పోయే అమ్మాయిల నడుముల గురించి దోసకాయలు పుచ్చకాయలతో పోలుస్తారా? పోలుస్తారా రాస్కల్, పోలుస్తారా? నిన్ను
Sorry sir, క్షమించండి సార్. సారీ సార్, sorry sir, క్షమించి వదిలేయండి సార్.
క్షమించాలా? నిన్ను క్షమించాలా? రేయ్, ఇప్పుడు నువ్వు చెప్పరా, చెప్పరా. ఆంటీ పక్కన నడుస్తున్న వాళ్ళ అమ్మాయి నడక ఎలా ఉందన్నావురా? ఎలా ఉందన్నావు చెప్పు.
హంస నడకలా ఉందన్నాను సార్.
హంస నడక నువ్వు ఎప్పుడైనా చూసావురా?
లేదు సార్,
నిజం చెప్పు, చూడలేదా?
లేదు సార్,
మరి కాకి నడక చెప్పరా, చెప్పు.
రోజూ చూస్తున్నాను సార్.
కాకిని రోజు చూస్తున్నావు అన్నమాట. అయితే ఓ పనిచేయరా, సరదాగా వీళ్ళందరి ముందు ఒకసారి కాకిలాగా నడిచి చూపించు.
తెలియదు సార్,
తెలీదు? తెలీదు?
తెలియదు సార్.
ఎరా, రోజు చూసే కాకిలా నడవడం తెలీదు, కనీసం అరవడం తెలీదు. ఒక అమ్మాయి నడకలో నువ్వెప్పుడూ చూడని హంస నడక కనిపించిందా? ఇప్పుడు పెడతావరా నువ్వు కాకిలా గావు కేకలు.
హలో సార్,
ఏంటి?
హత్య చేసిన వాళ్ళని కూడా మీకు కొట్టే అధికారం లేదు సార్.
అవునా?
అవును సార్, ఎవరినో ఏదో అన్నారని పబ్లిక్ లో పట్టుకొని కొడతారా? రూల్స్ ఒప్పుకో సార్.
రేయ్ రేయ్, ఇలాంటి లుచ్చేగాళ్ళు రోడ్లు పోయే అమ్మాయిల నడువుల గురించి నడకల గురించి కామెంట్ చేస్తే పర్వాలేదు, కానీ ఇలాంటి లుచ్చేగాళ్ళ మక్కిలు కొట్టడానికి మేము రూల్స్ పాటించాలా? లుక్ మిస్టర్, ముందు ఒక పౌరుడు పాటించాల్సిన రూల్స్ తెలుసుకో, ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి మాట్లాడు. Now get lost. Right constables.